మరనాత విశ్వాస సమాజం తరపున మరనాత మేలుకొలుపు అనే టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మరి మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మరి యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల దగ్గర నుంచి మనం చదివినప్పుడు అక్కడ ఏమని వ్రాయబడిందంటే, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భములో నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అని దేవుడు మరి యిర్మీయాతో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, దేవునికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక ఉంటుంది. ప్రతి మనిషి మీద కూడా ఒక ప్రణాళిక ఉంటుంది. ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశంతోనే దేవుడు మనల్ని భూమి మీద పుట్టించారు. ఆయనకున్నటువంటి ప్రణాళిక ప్రకారముగా మనం నడుచుకోవాలని, తన చిత్తాన్ని నెరవేర్చాలని, తన సంకల్పాన్ని జరిగించాలని దేవుడు మన నుండి ఆయన ఆశిస్తూ ఉంటారు. అందుకనే ఇక్కడ యిర్మీయాతో మాట్లాడుతూ ఏమంటాడంటే, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అని మరి దేవుడు యిర్మీయా ద్వారా యిర్మీయాకు మరి మాట్లాడుతున్నట్లుగా, యిర్మీయాతో చెబుతున్నట్లుగా, యిర్మీయాను మరి ఆ విధంగా జనములకు ప్రవక్తగా ప్రతిష్ఠించుకున్నట్లుగా మరి లేఖనములో మనం చూస్తూ ఉన్నాం.
అయితే మరి ప్రతి మనిషి మీద కూడా ఒక ప్రణాళిక ఉంటుంది. ఆ ప్రణాళిక ప్రకారముగానే దేవుడు వారిని వాడుకోవాలని ఆశిస్తూ ఉండగా ఆ ఆశకు అనుకూలంగా మనం కూడా ప్రవర్తించినట్లయితే దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేస్తాడు. ఆయనను సంతోషపెడితే దేవుడు మనలను అద్భుతంగా ఆశీర్వదించి ఆయన మనసుకు నచ్చినట్లుగా మనం హెచ్చిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. గొప్ప దీవులతో దేవుడు మనల్ని నింపుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అదేవిధంగా మనం గమనిస్తే చూడండి, ఒకసారి ఒకప్పుడు ఇంగ్లాండ్ దేశాన్ని పరిపాలించినటువంటి విక్టోరియా రాణి తన యవన కాలంలో చాలా అల్లరి పిల్లగా పెరుగుతూ వచ్చిందంట. చాలా అల్లరి పిల్లగా పెరుగుతూ వస్తున్నప్పుడు మరి ఆ దేశములో ఉన్నటువంటి, ఆ రాజ్యములో ఉన్నటువంటి ఆ పండితులు, పెద్దలు వాళ్ళందరూ కూడా మరి ఆమె ఆ చిలిపి చేష్టలు, మరి అల్లరి పిల్లగా పెరుగుతున్నప్పుడు యవన కాలంలో మరి ఇవన్నీ కూడా సరిచేసి ప్రయత్నాలు సరిచేసే ప్రయత్నాలు వారు చేస్తూ మరి అనేక విధాలుగా వారిని ఎంతగానో చక్కగా చక్క చేయాలని, చక్కపరచాలని వారు ప్రయత్నం చేశారు. అదే ప్రయత్నాల్లో భాగంగా మరి దేశము యొక్క ఆ రాజ్యం యొక్క నలుమూలలకు తీసుకుని వెళ్ళి ఆ దేశ ప్రజలందరినీ కూడా చూపించి, ఈ దేశాన్ని దేవుడు నీ చేతుల్లో పెట్టబోతున్నాడమ్మా, ఈ దేశానికి నీవు కాబోయే రాణివి, కొన్ని మరి సంవత్సరాల్లో నీవు ఈ దేశానికి నువ్వు రాణివి కాబోతున్నావు, కాబట్టి నీ చిలిపి చేష్టలు మానుకొని బాధ్యతగా ఉండాలి అని చెప్పి వాళ్ళు పండితులు నేర్పిస్తూ వచ్చారట విక్టోరియా రాణికి. ఆమె తరువాత ఆమెలో వచ్చినటువంటి ఆ గొప్ప మార్పును మరి ఆ ప్రజలు చూసి ఆశ్చర్యపోయారంట. మరి ఈ విధంగా చూస్తే మరి నీ మార్పు ఎలా ఉంది, నీ ప్రవర్తన ఎలా ఉంది, మరి ప్రజలు నిన్ను బట్టి దేవునిని మహిమపరిచేవారిగా ఉంటున్నారా, దేవుని సన్నిధిలో మరి నిన్ను బట్టి దేవుణ్ణి మహిమపరుస్తూ దేవుణ్ణి స్తుతించేవారిగా ఉంటున్నారా, అది కూడా మనము ఆలోచించి మన ప్రవర్తన మరి ఎదుటివారిని కించపరిచేదిగా ఉండకూడదని, ఎదుటివారిని అవమానకరంగా మాట్లాడేదిగా ఉండకూడదని, మరి దేవుడు కోరుకున్నట్లుగా, దేవుడు ప్రేమిస్తున్నట్లుగా, దేవునికి నచ్చే విధముగా మనం జీవించాలని దేవుడు మరి కోరుకుంటూ ఉన్నాడు. గనుక ఆ విధంగా దేవుడు కోరుకున్నటువంటి మనుషులను దేవుడు ఏర్పరచుకున్నప్పుడు ఎలాగా వారిని వాడుకున్నాడో మనం మరి దావీదు జీవితంలో మనం చూస్తూ వచ్చాం. దావీదు గొర్రెల కాపరిగా ఉన్నాడు, గొర్రెల దొడ్లో ఉన్నాడు. ఆయన మరి ఎప్పుడూ కూడా తన ఆశ, తన జాస, తన ఊపిరి అంత సమస్తము కూడా మరి దేవుని కొరకే తన సమయాన్నంతా కేటాయించి మరి ప్రభువుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ మరి దేవుని కొరకే జీవించిన వ్యక్తిగా ఉంటాడు. అందుకనే దేవుడు దావీదును బట్టి అతడు నా హృదయానుసారమైన మనుషుడు అని, నాకు ఇష్టమైన వాడు అని మరి దావీదును గూర్చి దేవుడు చెబుతూ ఉంటాడు. అందుకనే గొర్రెల దొడ్డులో నుంచి అతన్ని మరి బయటకు తీసుకుని వచ్చి అతన్ని ఇశ్రాయేలు ప్రజల మీద అధికారిగా మరి ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా చేశాడు. మరి ఆ విధంగా మనం గమనిస్తే ప్రతి వ్యక్తి మీద కూడా ఆయన ప్రణాళిక గొప్ప గొప్పదిగా ఉంది అని ఒక భక్తుడు మా దైవ సేవకులు గొట్టిపాటి యేసుదాస్ గారు చక్కటి ఆ పాట కూడా రాశారు. ఒక వ్యక్తి పట్ల నీ సంకల్పం బహు గొప్పది, ప్రతి మనిషిలో నీ ప్రణాళిక బాగున్నది. ఒక వ్యక్తి పట్ల నీ సంకల్పం బహు గొప్పది, ప్రతి మనిషిలో నీ ప్రణాళిక దాగున్నది. ఎన్ని అడ్డులు వచ్చినా ఎన్నటికీ అది మారనిది, ఎన్ని అడ్డులు వచ్చినా ఎన్నటికీ అది మారనిది. అన్నిటినీ దాటి అన్నిటినీ దాటి నీ చిత్తము నెరవేరునది, నీ చిత్తము నెరవేరునది. ఒక వ్యక్తి పట్ల నీ సంకల్పం బహు గొప్పది, ప్రతి మనిషిలో నీ ప్రణాళిక దాగున్నది. యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. యిర్మీయా, నేను నిన్ను గర్భములో రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను. ఇదిగో నీ నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను జనములకు ప్రవక్తగా ప్రతిష్ఠించాను అని యిర్మీయాతో చెబుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, దేవుని మాటలు వినుస్తున్నటువంటి ప్రజలారా, ప్రతి వ్యక్తి మీద కూడా ఆ ప్రణాళిక నెరవేరడానికి సిద్ధముగా ఉంది. చూడండి, ఒకప్పుడు అల్లరి పిల్లగా చిలిపి చేష్టలు చేస్తూ తిరిగిన విక్టోరియా రాణిని ఆ దేశానికి రాణిగా చేశాడు. మరి గొప్ప ప్రణాళికతో ఆమె పరిపాలిస్తే మరి ఆ దేశంలో అంతకు ముందు కానీ తర్వాత కానీ ఎవరు పరిపాలించలేనన్ని సంవత్సరాలు ఆమె ఆ దేశాన్ని పరిపాలించినట్లుగా మనం చూస్తాం. కనుక నీ మీద దేవునికి ఉన్న ప్రణాళిక ఏమై ఉందో ఆ ప్రణాళికను దేవుడు నెరవేర్చాలని ఆశపడుతూ ఉన్నప్పుడు నిన్ను నీవు దేవునికి అప్పగించుకో. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. చూడండి, ఇరవై తొమ్మిదవ అధ్యాయము యిర్మీయా గ్రంథము పదకొండవ వచనం దగ్గర నుంచి మనం చదివితే అక్కడ ఏమనుందంటే, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమునందు మీకు నిరీక్షణ కలుగున కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేసు వత్తురేని నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదికిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనపరుచుకుందును. ఇదే యెహోవా వాక్కు అన్నాడు. దేవునికి స్తోత్రం. దీవెనకరమైన ఉద్దేశములే మనలను గూర్చి దేవుడు ఏ ఉద్దేశము తీసుకున్నా, ఏ విధమైనటువంటి ఆలోచన చేసినా అది మనకు మేలు కలిగించడానికే కానీ ఏ విధంగా కూడా కీడు కలిగించడానికి కాదు అని ఈ లేఖనము ద్వారా మనం చూస్తూ ఉన్నాం. కనుకనే ఇక్కడ మనం గమనిస్తే మరి దేవుడు మరి నిన్ను పిలిచిన పిలుపుకు తగినట్లుగా మనము పరిపక్వత కలిగి దేవుని సన్నిధిలో జీవించినప్పుడు దేవుడు ఆ పిలుపుకు తగినట్లుగా మనల్ని మార్చి తన మహిమ కొరకు ఆయన వాడుకుంటానికి సిద్ధపడి ఉన్నటువంటి దేవుడిగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఒకటి తెస్సలోనిక రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏమిటంటే రెండో అధ్యాయం పదవ వచనంలో, మేము విశ్వాసులైన మీ ఎదుట ఎంత భక్తిగాను నీతిగాను అనింద్యముగాను ప్రవర్తించదమో దానికి మీరు సాక్షులు, దేవుడు కూడా సాక్షి. అయితే తన రాజ్యమునకును మహిమకును మిమ్మును పిలిచిన వాడు పిలుస్తున్న దేవునికి తగినట్లుగా మీరు నడుచుకొనవలనని మేము మీలో ప్రతి వానిని హెచ్చరించుచు ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చుచు తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకొను రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే దేవుని యొక్క సన్నిధిలో సంఘానికి దైవ సేవకుడు మాదిరిగా ఉండాలి. సంఘాన్ని నడిపించే విషయంలో మరి ప్రభువులైనట్టుగా ఉండకూడదని మరి పేతురు భక్తుడు కూడా చెబుతాడు. మరి సంఘం మీద ప్రభు ప్రభుత్వం చేసేవారం కాదు, కానీ సంఘానికి విశ్వాసులకు మాదిరిగా ఉండాలని ఈ లేఖనం ద్వారా మరి దేవుడు పౌలు భక్తుని ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. అదే మనం ఆరో వచనం కూడా మనం చదివితే, ఆరు ఏడు వచనాలు మనం చదివితే అక్కడ ఏమనుందంటే, మరియు మేము క్రీస్తు యొక్క అపోస్తులమై ఉన్నందున అధికారము చేయుటకు సమర్థులమై ఉన్నను మీ వలననే గాని ఇతరుల వలననే గాని మనుషుల వలన కలుగు ఘనతను మేము కోరలేదు. హల్లెలూయా! ఎంత గొప్ప మాట చెప్తున్నాడో చూడండి. మరి మేము మనుషుల వలన కలుగు ఘనతను కోరలేదు. అయితే స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గారవించినట్లుగా మేము మీ మధ్యన సాధువులమై ఉంటిమి. దేవునికి స్తోత్రం. మరి ఆ విధంగా సాత్వికమును సాధుత్వమును కలిగి మేము దేవుని పిలుపుకు తగినట్లుగా మేము ప్రవర్తిస్తున్నాము. దేవుడు మమ్మల్ని ఏ ప్రణాళికతో ఏర్పరచుకున్నాడో, ఏ ఉద్దేశముతో ఏర్పరచుకున్నాడో, ఆయన చిత్తాన్ని ఎలా జరిగించాలో అలాగున జరిగించడానికి ఆయన సంకల్పం మా పట్ల నెరవేర్చడానికి ఆయన ఏర్పరచుకున్న ఆ ఏర్పాటును బట్టి, ఆయన పిలిచినటువంటి పిలుపును బట్టి మేము జీవించడానికి మమ్మలను మేము సమర్పించుకున్నాము అని ఇక్కడ పౌలు భక్తుడు చెబుతూ ఉన్నాడు. మరి అదే మాటను మనం చూస్తే రెండు తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము మరి తొమ్మిదవ వచనం కూడా మనం చదివినట్లయితే, మీరు మమ్మును పోలి నడుచుకొనవలెను అని మమ్మును మేము మాదిరిగా కనపరుచుకున్నట్టుకే ఇలాగున చేసితిమి గాని మాకు అధికారం లేదని లేదని చేయలేదు అన్నాడు. అంటే మీకు మాదిరిగా చూపించడానికి, మీకు మాదిరి కలిగి జీవించడానికి ప్రభు మమ్మలను పిలిచిన పిలుపు యొక్క పిలుపును బట్టి మేము జీవించడానికి ఆ విధంగా మమ్మలను మేము సమర్పించుకుని, ఒకని తల్లి సొంత బిడ్డలను ఎలాగైతే మరి గౌరవిస్తుందో గారవిస్తుందో అలాగే మేమును మీ ఎదుట మరి విశ్వాసులైన మీ ఎదుట భక్తిగాను నీతిగాను అనింద్యముగాను మరి ప్రవర్తించి మరి మీకు దేవుడికి సాక్షులుగా ఉన్నాము అని మరి దైవజనుడైన పౌలు అపోస్తలుడు చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి దేవుని యొక్క సంకల్పము నీ పట్ల ఏమై ఉందో, ఆ ప్రణాళిక ఏమై ఉందో మరి దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించినట్లయితే దేవుని ప్రణాళిక ఏర్పాటు నీకు దేవుడు బయలుపరుస్తారు. చూడండి, నిర్గమకాండములో మూడో అధ్యాయము మరి రెండో వచనంలో మనం చూస్తే అక్కడ ఒక పొద నడిమిన అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూసినప్పుడు అగ్ని వలన పొద మండుసుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదు? నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూసేదననుకొనెను. మరి అది చూసుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూసెను. దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. మరి అందుకు ఆయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులను విడువుము, నీవు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవెరసెను. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క సంకల్పమును చూడండి, మోషేకు దేవుడు బయలుపరిచాడు. దేవునికి మోషే మీద ఉన్న ప్రణాళికను అదిగో హోరేబు కొండ దగ్గర మరి తన మందను, మామగారి యొక్క మందను మేపుతుండగా దేవుడు తన ప్రణాళికను బయలుపరిచి ఇశ్రాయేలు ప్రజలను విమోచించడానికి దేవుడు మరి మోషేని నాయకుడిగా ఐగుప్తు దేశానికి పంపి ఐగుప్తు దేశములో నుంచి తన ప్రజల బాధలను చూసి, కష్టాలను చూసి, శ్రమలను చూసి అక్కడి నుంచి తన ప్రజలను విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకుని రమ్మని మోషేను ఏర్పరచుకుని మరి దేవుడు ఐగుప్తు దేశానికి పంపించారు. మరి నిజంగా ఆయన ఆ ఆ ప్రజలు అక్కడ తిరస్కారం చేశారు. ఇశ్రాయేలు ప్రజలు కూడా మోషేని మా మీద తీర్పరిగా న్యాయాధిపతిగా నిన్ను నియమించిన వాడు ఎవరు అని ఇశ్రాయేలు ప్రజలు కూడా మరి అక్కడ తిరస్కారం చేశారు. అయినప్పటికీ కూడా దేవుడే మరి అధికారం ఇచ్చి మరి అద్భుతాలు చేసే చేతి కర్రనిచ్చి మరి ఆ విధంగా ఐగుప్తు దేశానికి పంపిస్తే ఇశ్రాయేలు ప్రజలను ఫరో చేతిలో నుండి, ఆ ఇనప కొలుములో నుండి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి మరి మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలను విమోచించి వారికున్న మూలుగులు, వారికున్న కష్టాలు, వారికున్న బంధకాలు, వారికున్న సమస్యల నుండి దేవుడు మోషే ద్వారా వారిని విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుకనే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడికి నీ మీద ఉన్న ప్రణాళిక, యిర్మీయా మీద ఉన్నటువంటి ప్రణాళిక బయలుపరిచి జనములకు ప్రవక్తగా నిన్ను నేను నియమించాను అని మరి యిర్మీయాను దేవుడు వాడుకున్నాడు, హెచ్చించాడు. యిర్మీయా ద్వారా ఎన్నో అద్భుతాలు దేవుడు జరిగించాడు. ఇక్కడ మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను విడిపించి విమోచించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకుని వెళ్ళినట్లుగా మరి లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అలాగున తీసుకుని వెళ్ళటానికి మరి బయలుదేరి వెళ్ళమన్నప్పుడు దేవుడు చెప్పినప్పుడు ఇప్పుడు మోషే కూడా మరి చెప్తున్నాడు, సాకులు చెప్తున్నాడు. ఇక్కడ మనం చూస్తే చూడండి, నాలుగో అధ్యాయము మరి పదో వచనం మనం చదివితే, నిర్గమకాండము నాలుగో అధ్యాయం పదో వచనంలో ఉన్న మాట ఏంటంటే, అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము గల నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడునని యెహోవాతో చెప్పగా, యెహోవా మానవునికి నోరిచ్చిన వాడు ఎవడు? మూగవానినే గాని చెవిటివానినే గాని దృష్టి గలవానినే గాని గ్రుడ్డివానినే గాని పుట్టించిన వాడు ఎవడు? యెహోవానైన నేనే గదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడై ఉండి ఏమి నీవేమి పలకవలసినది, నీవేమి బోధించవలసింది నీకు నేను బోధిస్తాను అని అతనితో చెప్పాను. ఇంకా మరి ఆ వెళ్ళటానికి సందేహపడుతున్నప్పుడు అహరోను నీ నోటికి నోరుగా ఉంటాడు, నీవు అతనికి దేవుడిగా ఉంటావు, వెళ్ళి ఇశ్రాయేలు ప్రజల్ని మరి ఐగుప్తు దేశంలో నుండి విడిపించి తీసుకురమ్మని మరి అక్కడ దేవుడు మరి మోషేకు సెలవిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం సహజంగా చిన్నప్పుడు అనేకమైన సాకులు చెబుతూ ఉంటాం. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మన ఉద్దేశాలు ఏమై ఉన్నాయో వాటిని నెరవేర్చడానికి కూడా వెనకాడుతూ ఉంటే దేవుడు ఇక్కడ మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. మూగవాన్నే కానీ, నత్తివాన్నే కానీ, చెవిటివాన్నే కానీ, మరి దృష్టి ఆ దృష్టి లేనివాన్నే కానీ, గుడ్డివాన్నే కానీ పుట్టించింది ఎవరు? నేను కాదా? నీ వెళ్ళు అని చెప్పి నేను నీ నోటికి తోడై ఉండి నువ్వేమి పలకవలసింది నేను పలికిస్తాను, నువ్వు వెళ్ళు అన్నాడు. చూశారా, దేవునికి ఒక వ్యక్తి మీద ఉన్నటువంటి ప్రణాళిక ఆయన పెట్టుకుని ఆయన నిన్ను నన్ను వాడుకోవాలనుకుంటే మరి ఆ స్థానములో మరొకళ్ళు రావటానికి అవకాశమే ఇవ్వడు దేవుడు. కాబట్టి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, నన్ను ఏర్పరచుకున్నాడు. ఏ విధంగా కూడా అర్హత లేనటువంటి నా జీవితంలో దేవుడు ఏర్పరచుకుని ఈ రోజున అనేకులకు ప్రవక్తగా, అనేకులకు దేవుని యొక్క సేవకులుగా ఈ రోజున ఆయన సాక్షులుగా వాడుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, మరి మీ మీద దేవునికి ఏ ఏ ప్రణాళికలు ఉన్నాయో, దేవుని చిత్తం ఏమై ఉందో అది నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నప్పుడు ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి మరి మీరు కూడా సిద్ధముగా ఉండి ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు అల్లరి పిల్లగా, శిలిపి పిల్లగా తిరుగుతున్న విక్టోరియా రాణిని ఆ దేశానికి, ఇంగ్లాండ్ దేశానికి మహారాణిని చేసి వాడుకోలేదా? అలాగే దేవుని యొక్క చిత్తములో నిన్ను, నన్ను, నాలాంటి వారిని, మీలాంటి వారిని దేవుడు వాడుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు కనుక, దేవుని సన్నిధి మనతో ఉంది కనుక ప్రభు సన్నిధిలో మీరు ఇష్టపడి ప్రభు వాక్యానికి లోబడి దేవుని చిత్తాన్ని నెరవేర్చండి. అనేక మరి ప్రజలను దేవుని యొద్దకు నడిపించండి. ఆయన ప్రణాళిక ఏమై ఉందో అది మీ పట్ల ప్రార్థన చేసి మీరు పొందుకోండి. చూడండి, దైవజనుడైన మోషే మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయములో మరి ఇరవై నాలుగో వచనం మనం చదివినప్పుడు, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలపు పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడిని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమునందు దృష్టి ఉంచెను అనే మాటను మనం చూస్తున్నాం. కాబట్టి మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగములను అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచుకున్నాడంట. దేవుని సన్నిధిలో జీవిస్తున్న మరి ఆత్మీయుడ దేవుని బిడ్డలుగా మీరు జీవిస్తున్నారు. దేవుడు మీ మిమ్మలను మీ కుటుంబాలను ప్రత్యేకంగా ఆశీర్వదించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కనుకనే దేవుని యొక్క సన్నిధి మీతో ఉన్నప్పుడు, దేవుడు మీతో ఉన్నప్పుడు ఆయన ప్రణాళికను నెరవేర్చడానికి, ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి, ఆయన సంకల్పం నెరవేర్చడానికి మరి మీరు ముందుకొచ్చి మీరు దేవుని కొరకు వాడబడాలని దేవుడు ఇదిగో ఈ మాట ద్వారా మరి యిర్మీయా ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయా కూడా అలాగే అన్నాడు, అయ్యో ప్రభువా, నేను బాలుడను, నేను మాట్లాడటం చేతకాని వాణ్ణి, నేను వెళ్ళలేను, ఎవరినైనా వేరే వాళ్ళు పంపించమని చెప్పి మరి ఆ విధంగా మాట్లాడినప్పటికీ కూడా మరి దేవుని యొక్క సన్నిధానములో మరి యిర్మీయాను దేవుడు ఏర్పరచుకున్నాడు. అనేకమైన దర్శనాలు ఇచ్చి అనేక రీతులుగా మరి యిర్మీయాను దేవుడు ఏర్పరచుకుని వాడుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి మోషే పెద్దవాడైనప్పుడు మరి ఐగుప్తు ధనము కంటే కూడా క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన ఎలాగైతే ముందుకొచ్చారో అలాగే మీరు కూడా ముందుకొచ్చి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాలని ఈ వాక్యము ద్వారా మీతో మనవి చేస్తూ ఉన్నాం. మరి ఒకటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయము పదమూడో అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడిన లేఖనం మరి ఈ విధంగా ఉంది. నేను పిల్లవాడినై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టలు మానివేసి తిని అన్నాడు. దేవునికి స్తోత్రం. అలాగే మనం చిన్న పిల్లవానిగా ఉన్నప్పుడు దేవుని చిత్తాన్ని, దేవుని ప్రణాళికను నెరవేర్చలేకపోయామేమో. ఇప్పుడు దేవుని యొక్క మరి వాక్య అనుభవం కలిగిన వారమై మరి నశించిపోతున్న అనేక మంది ప్రజలను దేవుని యొద్దకు నడిపించడానికి ఒక యిర్మీయా వలె, ఒక మోషే వలె, ఒక దావీదు వలె దేవుని కొరకు మీరు సిద్ధపడండి. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఆయన మహిమ కొరకు ఆయన ప్రణాళిక ప్రకారముగా మిమ్మల్ని ఆశీర్వదించి వాడుకొనును గాక. ఆమెన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. ఇదిగో నీ బిడ్డలు నీ వాక్యమును వినిన నీ ప్రజలను మీరు ఆశీర్వదించండి నాయన. ఇదిగో ప్రభువా, మరి యిర్మీయాను ఒక ప్రవక్తగా, జనములకు ప్రవక్తగా మీరు ఏర్పరచుకున్నారు. మోషేని నాయకుడిగా ఏర్పరచుకున్నారు. అలాగే నత్తివాడైనటువంటి అయా నాయనా మరి ప్రభువా మోషేని ఏర్పరచుకున్నట్లుగా మరి నాయన గొల్లవాడుగా పనిచేస్తున్న దావీదుని నీ సేవకుడిగా, రాజుగా అభిషేకించి వాడుకున్నారు. అలాగే నీ ప్రణాళిక ఈ వాక్యం వింటున్న ఏ ప్రజల మీదైనా మా మీదైనా మీరు నెరవేర్చుటకు సమర్థులని మమ్మలను, ఈ వాక్యం వింటున్న నీ ప్రజలను నీ కృపకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. మీ అందరికీ వందనాలు. దేవుడు దీవించునుగాక.